హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే ఉన్నాను. వర్షాలు ఒకటి కదా, కొంచెం ఫీవర్ అది వచ్చింది ఈ మధ్యన, ఇంట్లోనే ఉంటున్నాను, ఎక్కడికి వెళ్ళట్లేదు. SitaMurthy ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమస్తుతే.
నాకు రాదండి. పర్వాలేదండి, పాడండి పాడండి.
లల్లి, నీ గౌను కొత్త రకంగా ఉంది. ఇది మా అమ్మమ్మ అమెరికా నుంచి స్పెషల్ గా తెప్పించింది. లల్లి, నీ చెప్పులు చాలా బాగున్నాయే. ఇవి మా అమ్మమ్మ లండన్ నుంచి తెప్పించింది. ఈ బ్యాగ్ చాలా బాగుంది, ఎక్కడిదే ఇది? ఇది మా అమ్మమ్మ జపాన్ నుంచి తెప్పించింది. చూసారంటే లల్లి దగ్గర అన్ని దేశాల వస్తువులు ఐక్యరాజ్య సమితి లాగా చేరున్నాయి.
ఈ రెండిట్లో మీకు ఏదంటే ఇష్టం?
అదెలా చెప్పను, ఒకటి నా పుట్టిల్లు, రెండోది నా మెట్టినిల్లు.
ఈ రెండిట్లో మీకు ఏదంటే ఇష్టం?
అదెలా చెప్పను, ఒకటి నా పుట్టిల్లు, రెండోది నా మెట్టినిల్లు.
ఈ రెండిట్లో మీకు ఏదంటే ఇష్టం?
అదెలా
మమ్మీ, బుల్లెట్ కాఫీ. ఏం డాడీ, ఇడ్లీలో సాంబార్ లేదా?
ఏందది?
వాడు కాఫీలో నెయ్యేసుకొని బాత్రూంలో కూర్చొని తాగుతుండు.
ఆ కాఫీలో నెయ్యేసుకుని తాగుడేదిరా, పిచ్చి పని కాకుంటే.
అరే డాడీ, కాఫీలో నెయ్యి బటర్ ఇవన్నీ వేసుకుని తాగితే ఏమవుతుంది తెలుసా? ఇడంతా ఫ్యాట్ లాస్ అవుతుంది ఇడంతా.
మరి రాత్రి తాగిన ఫ్యాట్ సంగతి ఏంది?
అరే ఊకో డాడీ అన్నిటికీ నువ్వు. మమ్మీ, ఒక నాలుగు గుడ్లలోకి వెళ్ళి ఎల్లో తీసేసి నాకు ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేవా ప్లీజ్?
ఎల్ల పడేస్తావా?
అయ్యో వేస్ట్ అవుతుంది కదా అని తినేవు, పైల్స్ వస్తుంది.
నీకు మార్కులు వేయటం నా వల్ల కాలేదురా.
ఏ, నేను ఎగ్జామ్ రాసాగా.
నువ్వు రాసినా నేను వేయలేకపోయానురా.
ఎందుకు? జీతం తీసుకోవట్లేదా?
తీసుకున్నా వేయలేకపోయానురా.
ఏ, నా జీతం నష్టం చేస్తారా?
అంత శక్తి నాకు లేదురా.
మరెందుకు వేయలేదు?
క్వశ్చన్ పేపర్ నాకు ఇచ్చి ఆన్సర్ పేపర్.
ఏంటిది?
స్టీల్ గ్లాసులండి, కొత్తవి, మీకోసమే తెప్పించాం.
స్టీల్ గ్లాస్ ఎట్టుంటదా? మా ఇంట్లో అన్ని ఎండు గ్లాసులేలే. స్టీల్ గ్లాసులు పాలేళ్ళకి ఇచ్చేసి పాతికేళ్ళయింది.
అక్కకి ఇలాంటి అంటే చాలా చేయదురా.
నాకు రాదండి. పర్వాలేదండి, పాడండి పాడండి.
హాయ్ అండి, అది సంగతి అండి. ఏదో కామెడీకి ఏదో చేస్తూ ఉంటాను అంతే, సరదాకి. కాలక్షేపం అవ్వాలంటే ఏం చేయాలి, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా, లైఫ్ బోర్ కట్టకుండా. వర్షం ఒకటి చాలా ఎక్కువగా వచ్చేస్తుందండి, సడన్గా పడిపోతుంది. అసలు వర్షం వస్తుందని అనుకోనే లేదు. సడన్గా వర్షం వచ్చేప్పుడు చాలా ఆనందం అనిపించింది, హ్యాపీగా. హాయ్ అండి, అదండి.